ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇది మొత్తం వర్షాకాలం వస్తే మొత్తం పూర్తిగా నిండిపోతుంది ఇది పూర్తిగా. కాబట్టి ఖచ్చితంగా బ్రిడ్జి పైనుండి కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. హరీష్ బాబు గారు కొంచెం చిత్తశుద్ధి ఆలోచన చేయండి. కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, లేకుంటే సీఎం గారితో మాట్లాడుతున్నాం. SurannaTV కూడా ఖచ్చితంగా టీవీ బృందంగా, జర్నలిస్ట్ బృందంగా ఏర్పడి హైదరాబాద్లో వెళ్ళి సీఎం క్యాంప్ ఆఫీస్లో వెళ్ళి ఈ బ్రిడ్జి గురించి వెళ్ళి మాట్లాడి ఈ బ్రిడ్జి శాంక్షన్ అయ్యే ప్లాన్ కూడా మేము చేస్తాం మిత్రులారా. ఖచ్చితంగా మీరు గమనించండి, SurannaTV దేనికోసం ఫైట్ చేస్తుంది, ఎవరి కొరకు ఫైట్ చేస్తుందో మీరు ఆలోచన చేస్తారని నమ్ముతున్నాం. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. మన మధ్యలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాజకీయ నాయకుల అవినీతి ఒకవైపు ఉంది, ప్రభుత్వ అధికారుల అవినీతి మరోవైపు ఉంది. ఇక్కడ చూస్తే కనుక ప్రస్తుతం నేను పారిగాం అనే ఒక గ్రామం ఉన్నా. ఈ పారిగాం ఎక్కడ ఉంటుందంటే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ మండలంలో పారిగాం అనే గ్రామం ఉంటుంది. అయితే ఈ గ్రామానికి సంబంధించి ఒక వీడియో ఇది. నామకే వాస్త చేయట్లేదు, వాస్తవాన్ని నిజాలు మాట్లాడుతున్నా. ఇది చూడండి, ఈ బ్రిడ్జి ఉందిగా, ఈ బ్రిడ్జి కూలిపోయే పరిస్థితి. ఈ బ్రిడ్జి ఒకసారి మనం ఇటు చూస్తే కనుక, ఇటు చూడండి, ఇటు చూపించండి. చాలా సందర్భాల్లో ఇదే బ్రిడ్జి మీదకి వెళ్ళి వెళ్తే వాహనాలు స్లిప్ అయిన పరిస్థితి చూస్తాం మనం. ఇది చూడండి, ఇట్లా పడితే ప్రాణాలు ఉండవు, ఇట్లా పడితే ప్రాణాలు ఉండవు, చచ్చిపోకటే. పోనీ రోడ్డు బాగుందా అంటే రోడ్డు బాగలేదు. చూడండి, గుంతలు ఉన్నాయి. ఈ గుంతల్లో స్లిప్ అయ్యి కనుక పడితే మాత్రం ప్రాణాలు పోకటే, దాంట్లో నో డౌట్. కాబట్టి SurannaTV ఎల్లప్పుడూ కూడా ప్రజల పక్షంగా కొట్లాట చేస్తుంది. కొందరు చిల్లరగాళ్ళు నన్ను అణచివేయాలని చూస్తాను, కొందరు చిల్లరగాళ్ళు చిల్లర చిల్లర మాటలు అంటారు. అవేవి పట్టించుకోకుండా వాస్తవాన్ని మాత్రమే వెలికి తీస్తున్నాం. ఇది సమస్య. ఈ సమస్య ప్రతిపక్ష నాయకులకు కనిపించవు, అధికారంలో ఉన్న నాయకులకు కనిపించవు. కానీ సూరన్న టీవీకి బరాబర్ ఇలాంటి సమస్యలు ఎన్నో కనిపిస్తాయి. అందుకే నేను బరాబర్ మాట్లాడతా, దాంట్లో నో డౌట్. ఈ బ్రిడ్జి దయచేసి కట్టాలని నేను గౌరవ ఎమ్మెల్యే ఇప్పటికీ రెస్పెక్ట్ ఇస్తున్నా పాల్వాయి హరీష్ బాబు గారు, ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా మీరు పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మంచిగా రోడ్ వేయాలి, ఇక్కడ పిల్లర్లు వేయాలి, చుట్టూ పెన్షన్ వేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది చూడండి, ఇక్కడ రాడ్లు కూడా కనిపిస్తాయి. ఇది చూడండి, ఇది చూడండి మిత్రులారా, ఈ రాడ్, ఈ బండి ఇది ఉందా, ఈ రాడ్ ఉందా, ఇది ఏంది, ఈ రాడ్లే కదా. ఇంత దారుణమా అంటే ఇట్లా పడితే ఎవరన్నా పడితే దీనికి బాధులు ఎవరు? చూడండి, ఇవన్నీ ఒకసారి చూపించండి, జూమ్ చేయండి. ఇవన్నీ రాడ్లే కదా. సడన్గా అర్ధరాత్రి బైక్ స్లిప్ అయి పడితే దానికి బాధ్యులు ఎవరు? పాల్వాయి హరీష్ బాబు కంటే కారు ఉంది, అందరికి కార్లు ఉండవు కదా. ఆయనకంటే కార్లు ఉన్నాయి, అందరికి కార్లు ఉండవు. మరేంటి బైక్లకి వెళ్ళి వెళ్తారు, ఎడ్ల బండి వేసుకొని వెళ్తారు, మోటార్ సైకిల్ వెళ్తారు, ఆటో రిక్షాలు వెళ్తారు. పంచర్ అయితే పరిస్థితి ఏంది?
దగ్గరలో పంచర్ కొట్లు కూడా లేవు. అంబులెన్స్లు వెళ్తాయి. అంబులెన్స్లు వెళ్తే ప్రాణాలు, ఎగ్జాంపుల్ ఇక్కడనే ఏమన్నా అయిందనుకో, అంబులెన్స్ చాలా స్పీడ్ వస్తుంది. ఇక్కడనే ఏమన్నా అయిందనుకో, అప్పుడు ఆ యొక్క అంబులెన్స్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది చూడండి ఎంత స్లో వెళ్తాను. ఇటువంటి ఈ బుల్లెట్ ఎట్లా వెళ్తుంది అంటే ఇగో ఇట్లా మెల్లగా వెళ్తుంది ఇక్కడ, ఎందుకంటే భయం. ఇగో ఇట్లా. మరి ఈ నా లెక్క సమస్యలను బయట పెట్టే వాళ్ళు కొందరు దుర్మార్గులు బెదిరిస్తారు, బెదిరింపు కాల్ చేస్తారు. మేము భయపడే రోజులు పోయినాయి. కానీ ఈ బ్రిడ్జిని పునర్నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి ఈ కార్లు కూడా వస్తున్నాయి, మెల్లగా స్లో స్లో స్లో, మెల్లగా మెల్లగా, అదే అదే అట్లా. ఇది చూడండి ఇక్కడ గుంతలు, ఈ రోడ్డు చూడండి, గుంతలు, ఇది కూడా గుంతనే. ఇంకో ఇక్కడ కూడా గుంత ఉంది, ఇది కనిపిస్తుంది గుంత ఇదంతా. ఒకసారి ఇట్లకెళ్ళి మనం జూమ్ చూసి చూపిస్తే ఇది చూడండి ఎట్లా కనిపిస్తుంది, ఎంత గలీజ్ కనిపిస్తుంది రోడ్డు. అన్న ఒకసారి ఆగు, ఆగు. ఈ రోడ్ ఇట్లుంది కదా, ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా బండ్లకి?
ప్రాబ్లం ఉన్నది.
ప్రాబ్లం.
ఆ రాడ్లు వెళ్తున్నాయి.
ఆ రాడ్లు వెళ్తున్నాయి కదా, ఇప్పుడే బండి స్లిప్ అయి పడ్డదా?
ఆ రాడ్లు పడ్డాయి.
పడ్డది.
ఎన్నోసార్లు పడ్డాయి. ఇగో ఇక్కడ ఒకటి డెడ్ అయింది.
మరి చనిపోయిందా?
అవు.
ఎప్పుడు?
ఒక సంవత్సరం అవుతుంది.
మరి అట్లా అయింది కదా, మరి అప్పటి నుంచి రోడ్లు వేస్తలేరా మరి?
వేస్తలేరు.
అడగలే ఎవరిని మీరు?
ఎవరు అడగం సార్.
పేచర్ చేస్తాండ్లు కానీ ఇది డాంబర్ వేస్తలేరు.
ఏం వేస్తాను మరి?
ఇది చురా వేస్తాండ్లు.
పైన నామకే వాస్తే మురుమేస్తాను.
నామకే వాస్తే మురుమేస్తాండ్లు.
మరి ఎట్లా మరి దీని సమస్యకి పరిష్కారం ఏంది మరి?
సమస్య అంటే ఇది మంచిగా చేయాలి, లేకుంటే వేరే బ్రిడ్జి కట్టాలి. ఎందుకంటే ఆ బ్రిడ్జి రాడ్లు వెళ్ళి ఉన్నాయి.
మాట్లాడతారా ఈ బ్రిడ్జి గురించి? అడుగుతా, ఎట్లా ఈ బ్రిడ్జి ఇట్లుంది కదా, ఏమనిపిస్తుంది మీకు? బండి స్లిప్ అవుతుందా కాదా?
రాకపోకలకు బాగా ఇబ్బంది అవుతుంది అన్న.
చాలా ఇబ్బంది అవుతుంది. మీ పేరేంటన్నా?
గౌతమ్.
ఇంటి పేరు?
ఖోబ్రగడే.
కొబ్బరి గౌతమ్. గౌతమ్ అన్న, ఈ బ్రిడ్జి ఇట్లున్నది కదా, మీకు ఇబ్బంది కాదే?
ఇబ్బంది వర్షాకాలం టైంలో అయితే ఇబ్బంది అవుతుంది అన్న.
ఇప్పుడు అంటే ఇప్పుడు రాడ్లు బయటకు వెళ్తున్నాయి కదా, ఏమైనా కూర్చున్నాయా లేదా?
అంటే వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, బొందలు ఉన్నాయి కదా, వెళ్ళేటప్పుడు అయితే చాలా
ఆయన చెప్పి నిజమే, ఇక్కడ ఎవరు చనిపోయారు పోయిన సంవత్సరం?
నాకు అంత ఐడియా లేదన్న.
ఐడియా లేదా?
లేదు లేదు.
Okay okay, right right. ఒకసారి వాళ్ళని మహిళలను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి వస్తాను వాళ్ళు, ఇబ్బంది అయితే పబ్లిక్ అవుతుందట. మరి మాట్లాడుతున్నాం, బోల్తా ఇబ్బంది అయితే లేదా రోడ్ ఇట్లుంటే? మరాఠీ మరి తెలుగా?
मराठी सांग.
मराठी हे कसं रोड आहे की काय तुम्हाला काय प्रॉब्लेम नाही ना?
हा.
प्रॉब्लेम आहे मग आता गाड्या मोटरी झाल्या.
हा? प्रॉब्लेम्स आहे कसं गाड्या मोटर तुम्हाला काय ఇబ్బంది होत म्हणता मी बोलता बेस बेस रोड बेस म्हणता आम्ही ना.
हो मा इब्बंदी आहे मा.
हा.
बंडिया झाले, गाड्या मोटरी झाले, इब्बंदी नसाय कसं आहे.
हो, పరిస్థితి దారుణమైన की. అంటే రాడ్లు नाही పడదు की వీళ్ళకి కూడా బాగా ఇబ్బంది. కిద్దు ఎంత దూరం వస్తా కిద్దూరు అయితే కిద్దూరు ఇక్కడ.
ఓకే, రైట్ రైట్. ఇదండి మిత్రులారా, ముఖ్యంగా సమస్య మాత్రం చాలా సీరియస్గా ఉంది. గౌరవ ఎమ్మెల్యే హరీష్ బాబు గారు స్పందించి ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని కట్టాలి. పునర్ని మొత్తం ఆల్రెడీ పెచ్చులు వెళ్ళిపోయింది. ఈ బ్రిడ్జిని కూలగొట్టేసి పక్క నుండి కడతారా మరి ఇక్కడ నుంచి తెలియదు, మొత్తం కట్టాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక వీళ్ళని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. వర్షాకాలం మొత్తం అన్న మాట్లాడతారా? ఇట్లా ఇట్లా ఉంది, ఇబ్బంది అయితే లేదా?
చాలా ఇబ్బంది అవుతుంది, గుంతలు బాగున్నాయి.
మరి ఇట్లా ఎవరికి చెప్పలేదా మరి?
ఎవరు ఏం చెప్తున్నారు ఏం లేదు కానీ ఇక.
ఓకే ఓకే, సరే సరే నాకే మన వీళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న అన్న ఆపన్న. అన్న ఇట్లా రోడ్డు ఎట్లా ఉంది, బాగుందా
ఖరాబ్ ఉంది, చాలా ఖరాబ్.
మేడం? అంటే రాజకీయాలు అడగట్లే, రోడ్డు గురించి అడుగుతున్నా.
రోడ్ చాలా వేస్ట్ ఉన్నది. రాజకీయాలు ఏం చేస్తలేరు.
అవును తెలుసు మాకు, డాక్టర్ గారు చిన్నప్పుడు మాకు సూదులు వేసిన వ్యక్తినే.
మంచిగా కావాలి. అవునా?
చాలా ఫేమస్ మన సైడ్, అందుకే సార్ని అడుగుతున్నా నేను.
ఓకే ఓకే ఓకే.
మంచిగా ఉండాలని కోరుకుందాం రోడ్డు.
అవును.
ఎట్లా మరి ఇది ఎన్నిసార్లు ఇట్లా చూడ రాడ్లు బయటికి వెళ్తున్నాయి, దీని పరిష్కారం ఏంటో మరి ఇక.
అడగండి మీరు, మీరు విలేకరు కదా.
అవునవును, ఖచ్చితంగా అడుగుతాం.
మరి అడగండి.
Okay, right right. ఇదండి ముఖ్యంగా రోడ్డు పరిస్థితి ఇప్పటికి మనం చూపిస్తున్నాం. కారులో వెళ్ళిన వ్యక్తులు అడిగాం, నడుచుకుంటూ వెళ్ళే వ్యక్తులు అడిగాం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇది మొత్తం వర్షాకాలం వస్తే మొత్తం పూర్తిగా నిండిపోతుంది ఇది పూర్తిగా. కాబట్టి ఖచ్చితంగా బ్రిడ్జి పైనుండి కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. హరీష్ బాబు గారు కొంచెం చిత్తశుద్ధి ఆలోచన చేయండి. కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, లేకుంటే సీఎం గారితో మాట్లాడుతున్నాం. SurannaTV కూడా ఖచ్చితంగా టీవీ బృందంగా, జర్నలిస్ట్ బృందంగా ఏర్పడి హైదరాబాద్లో వెళ్ళి సీఎం క్యాంప్ ఆఫీస్లో వెళ్ళి ఈ బ్రిడ్జి గురించి వెళ్ళి మాట్లాడి ఈ బ్రిడ్జి శాంక్షన్ అయ్యే ప్లాన్ కూడా మేము చేస్తాం మిత్రులారా. ఖచ్చితంగా మీరు గమనించండి, SurannaTV దేనికోసం ఫైట్ చేస్తుంది, ఎవరి కొరకు ఫైట్ చేస్తుందో మీరు ఆలోచన చేస్తారని నమ్ముతున్నాం. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి.